Breaking news చూస్తున్నాం. రేపు బీసీ నాయకులతో భేటీ కానున్నారు CM Revanth Reddy. రేపు ఉదయం 11 గంటలకు ప్రజాభవన్ వేదికగా ఈ సమావేశం సాగనుంది. ఈ సమావేశానికి TPCC chief Mahesh Kumar Goud, senior BC నేతలు హాజరు కానున్నారు. 42% బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి చట్టం కోసం తీర్మానం చేసే అంశంపై చర్చ సాగనుంది. బీసీ నాయకులతో భేటీ కానున్నారు CM Revanth Reddy రేపు. దీనికి సంబంధించిన అప్డేట్స్ చూస్తూ ఉన్నాం. ఉదయం 11 గంటలకు ప్రజాభవన్ వేదికగా ఈ భేటీ కొనసాగనుంది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. అయితే సమావేశానికి TPCC chief Mahesh Kumar Goud, senior BC నేతలు కూడా హాజరు కానున్నారు. 42% బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి చట్టం కోసం తీర్మానం చేసే అంశంపై ప్రధానంగా చర్చ సాగనుంది. అయితే రేపు బీసీ నాయకులతో CM Revanth Reddy భేటీ కానున్నారు. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. రేపు ఉదయం 11 గంటలకు ఈ భేటీ ప్రజాభవన్ వేదికగా సాగనుంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్.
ఎస్ బలరాం, రేపు ముఖ్యంగా CM Revanth Reddy అధ్యక్షతన ముఖ్యమైన సమావేశాన్ని నిర్వహిస్తున్నట్టు కూడా కాసేపటి క్రితమే ఆ సమావేశానికి సంబంధించిన అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కన్నా అదేవిధంగా ప్రభుత్వం కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఈ అంశానికి సంబంధించి కూడా బీసీ నాయకుల నుంచి కూడా మరింత సమాచారం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన కులగణన అంశాన్ని పూర్తి స్థాయిలో చేసిన నేపథ్యంలో కులగణన అంశానికి సంబంధించి ఇప్పటికే ఏ వర్గానికి సంబంధించి ఎంతెంత మంది ఉన్నారని చెప్పేసి ఇప్పటికే అసెంబ్లీ వేదిక కూడా డీటెయిల్స్ కూడా చెప్పడం జరిగింది. అయితే మిగిలిపోయిన 3% పైగా ఉన్న వారిని అంతా కూడా మరోసారి రీసర్వే చేస్తుంది. ఈ నెల 28 తోటి ముగుస్తుంది కాబట్టి రీసర్వే ముగిసిన తర్వాత వెంటనే అసెంబ్లీలో పెట్టి మొత్తం 100% సర్వే అయిన తర్వాత దీన్ని అసెంబ్లీలో పెట్టి ఆమోదం చేసిన తర్వాత నెక్స్ట్ చట్టబద్ధత కోసం పార్లమెంట్కు పంపించాలని చెప్పేసి ప్రభుత్వం చాలా గట్టి పట్టుదలతో ఉంది. ముఖ్యంగా ఈ అంశానికి సంబంధించి రిజర్వేషన్లలో బీసీలకు ఖచ్చితంగా 42% చట్టబద్ధత తీసుకొచ్చేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. అయితే దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా చేస్తే 42% చట్టబద్ధత కల్పించే విషయంలో అడ్డంకులు రాకుండా ఉంటాయనే దానికి సంబంధించి CM Revanth Reddy బీసీ సంఘాల నేతలతోటి సమావేశం కావాలని నిర్ణయించారు. రేపు ప్రజాభవన్లో ఈ అంశానికి సంబంధించి ముఖ్యమైన నేతలతోటి, బీసీ సంఘాల నేతలతోటి అందరితోటి కూడా CM Revanth Reddy సమావేశం కావాలని నిర్ణయించారు. ఈ సమావేశానికి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా హాజరవుతారు. పార్టీలో సంబంధించిన బీసీకి సంబంధించి బీసీ వర్గానికి సంబంధించిన ముఖ్యమైన నేతలతో పాటు ముఖ్యమైన వాళ్ళంతా కూడా హాజరయ్యి ఇది అంశానికి సంబంధించి చట్టబద్ధత విషయంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన తర్వాత పార్లమెంట్కి వెళ్ళే సందర్భంగా అక్కడికి ఏ విధంగా చేయాలి, పార్లమెంట్లో ఏ విధమైన వ్యూహాన్ని అనుసరిస్తే 42% చట్టబద్ధత కల్పించే అవకాశం ఉంటుందనే అంశాలపై దాంతో పాటు ఇప్పుడు రీసర్వే జరుగుతుంది కాబట్టి 3% జనాభా ఎవరైతే పాల్గొనలేదో వారందరూ కూడా పార్టిసిపేట్ చేసేటట్టుగా, ప్రతి ఒక్కరూ పాల్గొనేటట్టుగా కూడా అందరూ కూడా మోటివేషన్ చేయాలి. అందరూ ఈ అంశానికి సంబంధించి సర్వేలో 100% పాల్గొనేలాగా చూడాలని కూడా బీసీ సంఘాల నేతలతో కూడా చర్చించే అవకాశం ఉంటుంది. బలరాం,
అంటే రేపు జరగబోయే ఈ భేటీ ఇటు బీసీ నాయకులకు కావచ్చు, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, ఎంత కీలకంగా మారబోతోంది? మరోవైపు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఏ రకంగా ఉండబోతున్నాయి? బీసీ నాయకులు కోరుకుంటున్న హామీలు కావచ్చు, ఏమున్నాయి, ఏ రకంగా ఉన్నాయి?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా బీసీ డిక్లరేషన్ అంటూ కూడా ఒకటి హామీ ఇవ్వడం జరిగింది. బీసీ వర్గాలకు చట్టబద్ధంగా దాదాపు 42% ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేసి తీరుతామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానాన్ని కల్పించింది. అదేవిధంగా జనాభాకు సంబంధించి ఏ విధంగా ఎంతవరకు ఉంటారో ఆ అంత శాతం నిధులు కూడా బడ్జెట్లో కేటాయింపులు ఉండేటట్టుగా కూడా తీసుకుంటాం, చర్యలు తీసుకుంటామంటూ కూడా ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. కాబట్టి ఈ అంశాల విషయంలో ప్రధానంగా రిజర్వేషన్ అంశాన్ని ఖచ్చితంగా పెంపొందించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని కూడా చూస్తుంది. అందులో భాగంగానే ఏ విధంగా అయితే ముందుకెళ్తే ఇబ్బంది కలగకుండా ఉంటుందో వాటిని చట్టబద్ధంగా ముందుకెళ్లాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే కులగణనకు సంబంధించి మొత్తం సర్వే కూడా చేయడం జరిగింది. ఆ సర్వేలో సంబంధించి ఇప్పటి వరకు 96%కి పైగా పార్టిసిపేట్ చేశారు. ఇంకా 3%కి పైగా జనాభా ఇంకా పార్టిసిపేట్ చేయలేదు. కాబట్టి వారికి అందరినీ కూడా మరోసారి అవకాశం కల్పిస్తూ కూడా మొత్తం 100% సర్వే అయ్యేటట్టుగా కూడా చేసిన తర్వాత వీటిని అసెంబ్లీలో దీన్ని ఆమోదం చేసుకొని ఒక చట్టబద్ధత చేస్తూ దీన్ని పార్లమెంట్కు బిల్లు పంపించాలని చూస్తున్నారు. పార్లమెంట్లో కూడా దీన్ని బిల్లు చేసిన తర్వాత 9th షెడ్యూల్లో కనుక చేర్చినట్లయితే కనుక 42% రిజర్వేషన్లు అంటే అధిగమించే 42% రిజర్వేషన్లు అయ్యేటట్టుగా కూడా చూడొచ్చు అన్న ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుంది. అయితే ఈ విధంగా తమిళనాడులో ఈ విధంగా అయితే చేస్తున్నారో 50% కోటాకు మించి అమలు చేస్తున్న రిజర్వేషన్లు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇప్పుడు కూడా ఇక్కడ చేయాలంటే కనుక ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఏదైతే నిబంధన ఉందో ఆ నిబంధన అధిగమించాలంటే కనుక ఖచ్చితంగా 9th షెడ్యూల్లో చేర్చాల్సి ఉంటుంది. కాబట్టి 9th షెడ్యూల్లో చేర్చడం కోసం పార్లమెంట్లో ఖచ్చితంగా ఒత్తిడి తీసుకురావాలనే ఒక ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తుంది. దానికి అనుగుణంగా CM Revanth Reddy బీసీ సంఘాలతోటి అందరితోటి సమావేశమైన తర్వాత మార్చి మొదటి వారంలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన తర్వాత ఢిల్లీకి వెళ్లే సందర్భంలో అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించి BC సంఘాల నుంచి కూడా మరిన్ని సలహాలు సూచనలు తీసుకోవాలని CM Revanth Reddy రేపు సమావేశాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
Okay,
రేపు ఉదయం 11 గంటలకు ప్రజావేదికగా, ప్రజాభవన్ వేదికగా ఈ సమావేశం జరగనుంది. Balaram.
right, thank you Pratap.